Hi foodies, welcome back to Aroma Foodie. ఈరోజు మనం పిల్లలకు ఎంతో ఇష్టమైన కేక్ ప్రిపేర్ చేసుకుందాం. కొంచెం కూడా మైదా అండ్ ఎగ్స్ వేయకుండా మన కిచెన్లో ఉండే సింపుల్ ఇంగ్రీడియంట్స్తోనే బేకరీలో దొరికే sponge cake texture, fluffiness and అదే టేస్ట్ వచ్చేలాగా పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో మనం ఈరోజు కేక్ ప్రిపేర్ చేసుకుందాం. స్టార్ట్ చేద్దామా? ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో 1/4 వరకు పెరుగు యాడ్ చేసుకోవాలి. అండ్ 1/4 కప్ అంటే పావు కప్పు వరకు ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. Half cup sugar powder add చేసుకోవాలి. ఇలా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత విస్కర్ తీసుకొని ఎటువంటి లంప్స్ లేకుండా అంటే ఉండలు లేకుండా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా బీట్ చేసుకునే ప్రాసెస్లో షుగర్ అనేది మొత్తం మెల్ట్ అయిపోతుంది. ఇలా మెల్ట్ అయిన తర్వాత సాఫ్ట్ టెక్స్చర్ లాగా ఫామ్ అవుతుంది. ఇప్పుడు దీన్ని కాసేపు పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులో 1 కప్ వరకు బొంబాయి రవ్వ యాడ్ చేసుకోవాలి. ఈ రవ్వ చాలా ఫైన్ పౌడర్ అయ్యేంత వరకు ఎంత వీలైతే అంత సాఫ్ట్గా బ్లెండ్ చేసి పెట్టుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకున్న పౌడర్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మనం ముందుగా బీట్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని అంతా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత 1/4 కప్ కస్టర్డ్ పౌడర్ వేసుకోవాలి. నేను ఇప్పుడు యూజ్ చేసిన కస్టర్డ్ పౌడర్ వచ్చేసి వెనీలా ఫ్లేవర్, అందుకే ఇప్పుడు ఇందులో ఎటువంటి వెనీలా ఎసెన్స్ కూడా యాడ్ చేయట్లేదు. ఇప్పుడు ఒక హాఫ్ కప్ వరకు మిల్క్ తీసుకోవాలి. అందులో సగం వరకు ఇప్పుడు యాడ్ చేసుకొని కలుపుతూ ఉండాలి. ఇలా లమ్స్ లేకుండా సాఫ్ట్ టెక్స్చర్ వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇలా సాఫ్ట్ టెక్స్చర్ వచ్చిన తర్వాత ఒక 10 to 15 minutes మూత పెట్టేసి పక్కన పెట్టేయాలి. సో ఈ రవ్వ అనేది బాగా నానుతుంది. ఈలోగా ఒక బేకింగ్ ట్రే తీసుకొని అందులో బటర్ పేపర్ పెట్టుకోవాలి. ఇలా బటర్ పేపర్ పెట్టుకున్న తర్వాత దాని చుట్టూ ఆయిల్ గ్రీస్ చేయాలి. ఇలా ఆయిల్ గ్రీస్ చేయడం వల్ల కేక్ అనేది ట్రేకి స్టిక్ అవ్వకుండా ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక మందపాటి కడాయి పెట్టుకొని ప్రీ హీట్ చేసుకోవాలి. ఇలా 10 to 15 minutes తర్వాత ఇది గట్టి పడుతుంది. ఈ టైంలో 1 teaspoon baking powder, half teaspoon baking soda వేసుకొని ఆ మిగిలిన పాలను కూడా ఇప్పుడు యాడ్ చేసుకొని బాగా బీట్ చేసుకోవాలి. బ్యాటర్ కన్సిస్టెన్సీ చాలా సాఫ్ట్గా ఉండాలి. గట్టిగా ఉంటే కేక్ చాలా హార్డ్గా వస్తుంది. ఇప్పుడు కొన్ని టూటీ ఫ్రూటీస్ కూడా వేసుకోవచ్చు, ఇది ఆప్షనల్ అండి. ఇలా వేసుకొని ఒకసారి కలిపేసుకొని బేకింగ్ ట్రేలోకి ఇది మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ట్రేని ఒక 2 to 3 times ఇలా ట్యాప్ చేసుకోవడం వల్ల ఏమైనా ఎయిర్ బబుల్స్ ఉంటే అవి రిమూవ్ అయిపోతాయి. ఇప్పుడు ఈ ట్రేని ముందుగా ప్రీ హీట్ చేసి పెట్టుకున్న కడాయిలో పెట్టేసి మూత పెట్టేయాలి. మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకొని 30 to 40 minutes వరకు కుక్ చేసుకోవాలి. ఒక 40 మినిట్స్ తర్వాత కేక్ అనేది పర్ఫెక్ట్గా బేక్ అయ్యిందండి. ఇప్పుడు ఈ కేక్ చల్లారిన తర్వాత డీమౌల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బటర్ పేపర్ని తీసేసి కేక్ని రివర్స్ చేసుకొని కట్ చేసి చూస్తే సాఫ్ట్ అండ్ ఫ్లఫీగా అచ్చు బేకరీలో లాగా ఎంత సాఫ్ట్గా వచ్చిందో చూడండి. ఈ కేక్ని సన్నగా స్లైసెస్గా కట్ చేసుకొని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని డైలీ మీ పిల్లలకి స్నాక్ లాగా కూడా ఇవ్వచ్చు. ఈ సింపుల్ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.